క్రీస్తు వారు భరించారు, సహించారు నిన్ను నన్ను మనల్ని. మనము భరిద్దాం మన పొరుగు వారిని, మనము సహిద్దాం మన చుట్టుపక్కల ఉన్నవారిని. ఆయన ప్రేమను చూపించే ప్రయత్నం చేద్దాం. ఆయన కొరకు ఆయన కాలు ఎగరేసుకోవాలి దేవదూత గణాల మధ్యలో, పరలోకంలో సాతాను సమూహాల ముందర అదే వ్యక్తి ద్వారా దేవుని నామము మహిమ మహిమపరచబడాలి. ఆ తీర్మానము నీవు నేను మనము తీసుకుంటే అది సాధ్యమే. ఆయన నామము హెచ్చించబడుతుంది, ఘనపరచబడుతుంది. నిర్ణయము నీ చేతిలో నా చేతిలో ఉంది. ఆయన అవమానానికి అప్పచెపుదామా? ఏడు ఎనిమిది దయ్యాలను మన హృదయంలోకి చేర్చుకుందామా? ఎలా చేరుతాయి? లోపల ఆయన లేకపోతే, ఆయన ఆజ్ఞలు ఆయన కట్టడలు లేకపోతే, వాక్యానుసారమైన జీవితం జీవించే ప్రయత్నం చేయకపోతే. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, వెంటనే రాదు, ఎవరు కూడా పర్ఫెక్ట్ కాదు. కానీ ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మనం ఎక్కడ బలహీనులమో అక్కడనే బలవంతులము. ఆయన బలపరచడానికి ఇష్టపడుతున్నాడు. నీ బలహీనతను ఆయనకు అప్పచెప్పు, అక్కడ నిన్ను బలపరుస్తాడు. నీ అపజయాన్ని ఆయనకు అప్పచెప్పుడు, ఆయన అక్కడ విజయాన్ని ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. నీ సమస్యను ఆయనకు అప్పచెప్పు, ఆ సమస్యలో సమాధానం ఇవ్వడానికి ఇష్టపడుతున్నాడు. అది ఏ సమస్య అయినా, ఎలాంటి పరిస్థితి అయినా ఆయనకు మాత్రం అవమానకరంగా జీవించను అని ఒక తీర్మానం తీసుకునే ప్రయత్నం చేద్దాం. నిత్యత్వానికి నేను వెళ్ళాలి అని అంటే ఒకటే ఒక మార్గము, ప్రతిరోజు ఆయన ఆజ్ఞలు కట్టడలు నా హృదయములో నేను దాచుకోవాలి, వాక్యానుసారంగా జీవించే ప్రయత్నం చేయాలి. రెండే రెండు ఆజ్ఞలు ఆయన మనకిచ్చాడు. నా పూర్ణాత్మతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో నా తండ్రిని నేను ప్రేమించాలి. క్రీస్తు వారు ప్రేమించినట్టుగా నా సహోదరులను నేను ప్రేమించాలి. ఈ రెండు ఆజ్ఞలు పాటించే ప్రయత్నం చేస్తే నిత్యత్వంలో మన సీటు కన్ఫర్మ్. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. నిత్యత్వానికి వారసులు అవ్వడానికి మనకింకా సమయం ఇవ్వబడింది. ఆ సమయము ఆయన వచ్చేలోగా మన జీవితాలను భద్రపరుచుకుందాం. అపవాదికి చోటు ఇవ్వకుండా, అపవాదిని మన హృదయంలోకి ఆహ్వానించకుండా, ఆయన పర్మనెంట్గా మన హృదయంలో ఉండమని ఆయనను బ్రతిమలాడుకుందాం. మన ప్రతి పాపము, శాపము, లేకపోతే మనం చేసిన ప్రతి దోషము, లేకపోతే ఏ తప్పైనా కానీ ప్రతిరోజు రాత్రి పడుకునే లోపల క్లియర్ చేసుకుందాం. అయ్యా, ఈరోజు నేను ఏదైతే తప్పు చేసి ఉన్నట్లయితే ఆలోచనల ద్వారా, క్రియల ద్వారా, తలంపుల ద్వారా వాటిని క్లీన్ చేసేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రతిరోజు కూడా ఆయన పాదాల వద్ద ఆ రోజు చేసిన పనులన్నిటిని తీసుకుని వచ్చి క్షమాపణ అడిగే ప్రయత్నం చేయాలి. ఆత్మీయంగా జీవించే ప్రయత్నం చేయాలి. సహోదరులతో సమాధానము, సహోదరులతో ఐక్యత, ఒక ఉజ్జీవము మన జీవితాలలో, మన కుటుంబాలలో పరిశుద్ధాత్మ దేవుడు దయచేయునుగాక. అట్టి కృప నీకు నాకు మనకు అనుగ్రహించునుగాక. ఆమెన్.